హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం బ్రెడ్ శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్, అదేవిధంగా ఉల్లిగడ్డ, అదేవిధంగా ఒక చీజ్ బ్రెడ్ సైజ్ తీసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర తీసేసుకొని దాంట్లో కొద్దిగా గరం మసాలా పౌడర్ కూడా వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోండి, బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూసారండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. పిల్లలు అయితే చూస్తూనే నోట్లో వేసేసుకొని తినేస్తారండి. చూసారా, సాల్ట్ కూడా ఇలా కొద్దిగా దాని టేస్ట్కి తగినంత వేసుకుంటే సరిపోతుందండి. చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి. క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్ళు పిల్లలకి ఇలా చేసేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మనము రెస్టారెంట్లో తిన్న ఫీల్ వస్తుందండి. అదే విధంగా కొద్దిగా ఆర్గాన్ కూడా వేసేయండి, ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూసారా అండి, ఇలా ఆర్గాన్ కూడా వేసేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకోండి. అసలు ఇది నార్మల్గానే ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి, చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి ఆ పాన్ హీట్ అయ్యాక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసుకొని ఈ బ్రెడ్ ఈ బ్రెడ్ అనేది రెండు వైపులా నేను వీడియోలో చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకొని నార్మల్గా కూడా తినేయచ్చండి. మీరు ఇట్లా మనము నెయ్యితో వేస్తే చాలా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నార్మల్ కూడా ఈ నెయ్యిలో వేయించేసుకొని బ్రెడ్ నార్మల్ కూడా తినేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న బ్రెడ్ పైన ఒకటి చీజు ఆఫ్ చేసేసి దానిపైన పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, అదే ఆర్గానిక్ ఇది ధనియా పొడి ఇవన్నీ మిక్స్ ఉంటుంది కదండి, దాన్ని ఈ బ్రెడ్ పైన మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. కొద్దిగా మయోనీస్ కూడా వేసేసుకొని మరొక బ్రెడ్ను దానిపైన ఇలా పెట్టేసుకొని హీట్ చేసుకోండి. మనము ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే సరిపోతుందండి. కింద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ ఎమ్మీ అయిన బ్రెడ్ రెడీ అయిపోతుందండి. మనకి ఈ స్నాక్ అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మీరు ఇలా చేసి ఇవ్వండి, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. మీకు ఇష్టం లేని పిల్లలు కూడా ఇలా చేసిస్తే ఎంతో ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా టూ వైపు టర్న్ చేసుకుని టూ వైపు ఇలా కాల్చుకొని ఒకదానిపైన ఒకటి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, చూస్తేనే చాలా బాగుంది కదా. కలర్ఫుల్గా తింటే ఇది ఇంకా సూపర్ సూపర్గా ఉంటుంది. మా పిల్లలకైతే ఇది చాలా చాలా ఇష్టం అండి. మా సిస్టర్ వాళ్ళ పిల్లలైతే వెళ్ళినప్పుడల్లా ఇదే చేయించుకొని తింటారు, చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారైనా వెళ్ళినప్పుడు చేయాలండి. ఇలా చేసేసుకొని తింటే పిల్లలైతే ఇష్టపడని వాళ్ళు కూడా క్యారెట్ని ఇలా తినేస్తారు. ఈ క్యారెట్ వేయడం వల్ల కొంచెం తీయ తీయగా చాలా కొద్దిగా మసాలా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడు ఇలా వేసిన బ్రెడ్ను చూడు ఎలా చీజ్ ఇలా మెల్ట్ అయ్యి ఎంత బాగుంది కదా అండి. మీరు ఇలా తింటుంటే చీజ్ యొక్క ఫ్లేవరు చాలా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank.